నమస్కారం, Manasa news కి స్వాగతం. కోస్గిలో తైక్వాండో క్రీడాకారులకు బెల్ట్ సర్టిఫికేట్స్ పంపిణీ. చదువుతో పాటు తైక్వాండో క్రీడాకారులకు ఎంతో అవసరం. మాస్టర్ మనోహర్, యాలాల ఎంపీడీఓ పుష్పలీల, పాఠశాల ప్రిన్సిపాల్ కిరణ్. కోస్గి చదువుతో పాటు తైక్వాండో క్రీడాకారులకు ఎంతో అవసరమని మాస్టర్ మనోహర్, యాలాల ఎంపీడీఓ పుష్పలీల, పాఠశాల ప్రిన్సిపాల్ కిరణ్ అన్నారు. శనివారం నారాయణఖేడ్ జిల్లా కోస్గి మ- పట్టణం గ్లోబల్ స్కూల్లో తైక్వాండో క్రీడాకారులకు స్థానిక తైక్వాండో మాస్టర్ వెంకటయ్య ఆధ్వర్యంలో బెల్ట్ సర్టిఫికేట్ పరీక్షలు నిర్వహించి పంపిణీ చేశారు. పాఠశాలలో క్రీడాకారులకి కొరిగి, పూమ్సే, నుంచాక్, త్రోస్, సెల్ఫ్ డిఫెన్స్ తదితర మెరుగైన
Running penthouse నుంచి ఉండాలి, పెంట్ హౌస్ పూర్తి. First position, hands forward. First exercise, taekwondo. Come on side, rapid exercise. Second exercise, every exercise five times, okay? Reverse. Hands forward, hold, close, hold, close, hold, close, hold, close. You one one finger down. You pump catch. Arms divide, your ankles. Reverse. The plunging rotation exercise. The reverse. The arms forward, arms straight on the shoulder level. The one touch, two straight. One, two, one, two, one, two. Arms divide, your hands on shoulder, your shoulder rotation. Slowly. Reverse. నేను తెలంగాణ జిల్లాలో వికారాబాద్ జిల్లా జనరల్ సెక్రటరీని. ఇది రెండోసారి నారాయణపేట జిల్లా తైక్వాండో అసోసియేషన్ నుంచి బెల్ట్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. ఈ బెల్ట్ టెస్ట్కు ఆదేశ ఆదేశాలు ఇచ్చినటువంటి రాష్ట్ర తెలంగాణ తైక్వాండో అసోసియేషన్ సతీష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా రాష్ట్ర జనరల్ సెక్రటరీ ప్రవీణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు నారాయణపేట జిల్లా లోపల మాస్టర్ సీనియర్ కోచ్ వెంకటేష్ గారి ఆధ్వర్యం లోపల ఈరోజు రెండవ నారాయణపేట జిల్లాలో బెల్ట్ టెస్ట్ బెల్ట్ టెస్ట్ నిర్వహించడం జరిగినది. ఈ బెల్ట్ టెస్ట్కు ముఖ్య అతిథిగా నన్ను ఇన్వైట్ చేశారు. మొదటి ప్రోగ్రాం కూడా నేనే వచ్చాను. సెకండ్ ప్రోగ్రాం కూడా చాలా అద్భుతంగా తైక్వాండోకు సంబంధించిన సిస్టమ్స్ అంతా కోచింగ్ ఇవ్వడం జరిగింది. Kicks, poomsae, fighting techniques, కొరిగి టెక్నిక్స్, పూమ్సే రాష్ట్ర స్థాయిలో, సౌత్లో, జాతీయ స్థాయిలో ఏ విధంగా ఇవ్వాలనేది వారి మాస్టర్ వారి మాస్టర్ వెంకటేష్ గారు ఏ విధంగా క్రీడాకారులకు మెరుగైన శిక్షణ ఇచ్చి వాళ్ళని ఈరోజు ఒక స్థాయికి తీసుకొచ్చినందుకు వారికి ప్రత్యేకంగా నారాయణపేట జిల్లా తరపు నుంచి, అదే వికారాబాద్ జిల్లా తరపు నుంచి, రాష్ట్ర తెలంగాణ ప్రెసిడెంట్ సెక్రటరీ వారి వారి తరపు నుంచి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా ముఖం ముందు ముందు ఈ టీము జిల్లా స్థాయికి, రాష్ట్ర స్థాయికి, సౌత్ స్థాయికి, నేషనల్ స్థాయికి ఎదగాలని చెప్పి వాళ్ళ ఆదేశాలు ఇచ్చారు. అదేవిధంగా నేను కూడా చాలా బ్లెస్ అని చెప్తున్నాను. ఇప్పుడు క్రీడాకారులు నేను పరిశీలించాను. Morning six o'clock start అవుతుంది. సిక్స్ టు నైన్ వరకు ప్రోగ్రామ్. ఆ ప్రోగ్రాంలో ఎంపీడీఓ గారు, మేడం గారు వచ్చేసి వీళ్ళని ఎవరైనా చురుకుగా, ఎవరైతే బెస్ట్గా వాళ్ళు చేసే వాళ్ళకు మెమెంటో సర్టిఫికేట్స్ అవార్డు చేశారు మేడం గారు. మేడం గారి తర్వాత ప్రిన్సిపాల్ గారు, స్కూల్ ప్రిన్సిపాల్ గారు వచ్చేసి ఈ పిల్లలని వీళ్ళ సక్రమంగా వీళ్ళు ఏ విధంగా చేస్తున్నారో చూసి, వాళ్ళ నైపుణ్యం చూసి వాళ్ళకి బెల్ట్ సర్టిఫికేట్ కూడా వారు కూడా బ్లెస్ అని చెప్పి వాళ్ళకు కూడా సర్టిఫికేట్ అవార్డింగ్ జరిగింది. ఇది ఈరోజు ఈ స్థాయికి వచ్చినందుకు నారాయణపేట జిల్లా తైక్వాండో అసోసియేషన్ జనరల్ సెక్రటరీ కోచ్కు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాను. నెక్స్ట్ ఇయర్లో క్యాలెండర్ రిలీజ్ అవుతుంది డిసెంబర్ లోపల. వీళ్ళందరూ ఈ టీం మొత్తం డిస్ట్రిక్ట్ లెవెల్లో పాల్గొంటారు. ఆ తర్వాత రాష్ట్ర స్థాయి టోర్నమెంట్లో పాల్గొంటారు. ఆ తర్వాత సౌత్ జోన్, ఆ తర్వాత నేషనల్లో పాల్గొని ఈ జిల్లాకు, తల్లిదండ్రులకు, మరి స్కూల్కి అందరూ పేరు తేవాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ స్థానిక కోచ్ వెంకటేష్ గారికి, అదేవిధంగా మేము అడిగిన వెంబడే మాకు ఎల్లవెల్లలో సహకరిస్తున్న మా మా ప్రియ ప్రిన్సిపాల్ గారికి మేము మా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే సారు మాకు చాలా కృషి చేస్తున్నాడు. చాలా త్రీ అవర్స్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నాడు. ఏ పిల్లోడు ఏ విధంగా చేస్తున్నాడు, ఏ విధంగా చదువులో ముందుకు రావాలని సారు మంచిగా సూచనలు ఇస్తున్నాడు. ఆ సూచనలు పాటించి పిల్లలంతా వ్యసనాలకు, వేరే వ్యసనాలకు అలవాటు కాకుండా మంచి తల్లిదండ్రులు ఏమి ఇస్తున్నారో ఫుడ్ ఇంట్లో అదే తినాలి. బయట కూడా ఎక్కడ కూడా ఎటువంటి అవకాశాలు, ఎటువంటి సమయాన్ని వేస్ట్ చేయకుండా సమయాన్ని కరెక్ట్ పాటిస్తూ చదువుతో పాటు ఈ మార్షల్ ఆర్ట్ నేర్చుకొని దేశానికి అండ్ రాష్ట్రానికి, మీ ఊరికి కూడా పేరు తేవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ నమస్కారం.